శరత్చంద్ర ఇంట్లో ఉంటున్న కేపీ శరత్చంద్ర చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు కాబట్టి బావమరిది అవుతాడు. మరి మీ అమ్మకి ఆ కేపీకి ఏంటి సంబంధం? ఓ మీ అమ్మని ఆ కేపీ గాడు ఉంచుకున్నాడా అని, మీ అమ్మ ఉంచుకున్నదా అని ఎస్పీ సూర్య నీచంగా మాట్లాడడంతో రే ఎస్పీగా అంటూ గగన్ ఎస్పీ షర్టు పట్టుకుంటాడు. అయితే ఎస్పీ ఏ మాత్రం వదలకుండా రే గగన్ అంటూ గగన్ కాలర్ పట్టుకుంటాడు. ఇద్దరు అలా రేయ్ రేయ్ అని కొట్టుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటే అయ్యో ఆగండి ఆగండి అని భూమి వాళ్ళని విడిపించేస్తుంది. సార్, మా బావకి వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టం సార్, మీరు వాళ్ళ అమ్మగారిని ఇలా బ్యాడ్గా చేసి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ సార్? ప్లీజ్ సార్, ఇందులో మా బావ తప్పేమీ లేదు, మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు సార్. మా బావని ఇంకేం అనకండి సార్, మా అత్తయ్యని కూడా ఏమీ మాట్లాడకండి సార్, ప్లీజ్ బావ వెళ్ళిపోదాం పదా అని ఇక సూర్యకి భూమి దండం పెడితే ఈ గొడవని ఇంతటితో ఆపేయండి వేడుకుంటూ పద బావ వెళ్దామని గగన్ని లాక్కు వెళ్తూ ఉంటుంది. వాణ్ణి ముందు నా కళ్ళ ముందు నుంచి తీసుకువెళ్ళిపో అని సూర్య అరుస్తూ ఉంటాడు. దాంతో భూమి గగన్ని తీసుకువెళ్ళిపోతుంది. భూమి గగన్ని స్టేషన్ బయటికి లాక్కు వచ్చి ఏంటి బావా ఇది అని ప్రశ్నిస్తూ ఉంటే వాడు ఏం మాట్లాడాడో విన్నావు కదా భూమి అని గగన్ అరుస్తూ ఉంటాడు. ఇలాంటిదేదో జరుగుతుందనే నేను నీకేమీ చెప్పలేదు బావా, అందుకే నేను అడ్డుపడ్డాను కూడా అని భూమి చెప్తుంది. కానీ వాడు అమ్మని ఎలా మాట్లాడాడో చూడు, అసలు ఆ కృష్ణప్రసాద్ ఎదురుపడిన ప్రతిసారి ఇలాంటిది ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది, అందుకే నాకు వాడంటే ద్వేషం అని గగన్ అంటాడు. సరేలే బావా, రా బావా ఇంటికి వెళ్దాం అని భూమి మళ్ళీ గగన్ చేయి పట్టుకొని కారు దగ్గరికి లాక్కు వెళ్తుంది. తర్వాత తెల్లవారగానే శారద పూరి పూరి లే, ఇదిగో కాఫీ, భూమి గగన్ కనిపించట్లేదు, నువ్వేమైనా చూసావా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. హనీమూన్కి వెళ్ళారేమోలే అమ్మా అని పూరి అనడంతో ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకు చెప్పకుండా వాళ్ళు హనీమూన్ వెళ్ళటం ఏంటి అని శారద అంటుంది. నీతో చెప్పకుండానే భూమి మెల్లో తాళి కట్టేశాడు కదమ్మా, అలాగే హనీమూన్కి కూడా వెళ్ళారేమోలే అని పూరి అంటుంది. చాలేవే ఆపు నీ జోకులు, అసలు వాళ్ళిద్దరూ కనపడడం లేదని నేను నిన్ను అడుగుతూ ఉంటే నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు. అదేదో మత్తులో గగన్ భూమి మెల్లో తాళి కట్టేశాడు, అలాగని హనీమూన్కి చెప్పకుండా తీసుకువెళ్తాడా, శివకేమైనా తెలుసేమో వెళ్ళి అడుగుదాం పదా అని శారద అంటుంది. శివ శివ గగన్ భూమిని చూసావా అని శారద అడగటంతో లేదాంటీ నాకు తెలీదు అని శివ అంటాడు. అప్పుడే కారు వచ్చి ఆగటంతో అదిగో ఆంటీ వచ్చేస్తున్నారు అని శివ చూపిస్తూ ఉంటారు. రే గగన్ ఎక్కడికి వెళ్ళారా ఇంత పొద్దు పొద్దున్నే అని శారద అంటుంది. పొద్దున కాదమ్మా, మేము రాత్రే వెళ్ళాము, తిరిగి వచ్చేటప్పటికి ఇదిగో తెల్లారింది అని గగన్ అంటే ఎక్కడికి వెళ్ళారు అని శారద అంటుంది. ఇదిగో ఈవిడ గారు వెళ్తూ ఉంటే ఎక్కడికి వెళ్తోందా అని ఫాలో అవుతూ వెళ్ళాను, తీరా చూస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళాము అని గగన్ చెప్తాడు.
పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చిందని శారద అంటుంది. నా అవసరం కాదమ్మా, ఇదిగో ఈ మేడం గారి అవసరమే. ఈవిడ గారు ఎవరి కోసం వెళ్ళారో తెలుసా? ఆయన కోసం వెళ్ళారు. ఆయన్ని చూడటం కోసం వెళ్ళారు. ఆయనంటే ఎవరో తెలుసా? ఇంకెవరు, ఆ కేపీ అని గగన్ చెప్తాడు. ఇక వెంటనే శారద కన్నీళ్ళని తుడుచుకుంటూ ఆయన్నెందుకు అరెస్ట్ చేశారు అని అడగటంతో క్రిమినల్ కాబట్టి. నువ్వే చెప్తూ ఉంటావు కదమ్మా శోభాచంద్ర దేవత అని, ఆ దేవతని చంపినవాడు ఆ కేపీ అంట. ఆవిడ్ని చంపడమే కాకుండా ఆ మీరాని పెళ్లి చేసుకున్నాడు, సర్వ సుఖాలు అనుభవించాడు. ఇన్నాళ్ళకి పాపం పండింది, అందుకే ఇప్పుడు వెళ్ళి జైల్లో కూర్చున్నాడు. ఇప్పుడు అర్థమైందా అమ్మా ఏం జరిగిందో అని? అందుకే అతన్ని చూస్తే నాకు కంపరం, మనల్ని నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళాడు. ఇన్నాళ్ళకి చేసిన పాపాలు పండాయి, జైల్లో చిప్ప కూడు తింటూ కుక్క చావు చేస్తాడు అని చెప్పి గగన్ కోపంగా లోపలికి వెళ్తాడు. ఇక శారద కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. శారద ఏడుస్తుంటే పూరి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. శివ కూడా వెళ్ళిపోతాడు. అత్తయ్య ఏడవకండి అత్తయ్య, మామయ్య మీద పడింది నింద మాత్రమే, త్వరలోనే బయటికి వస్తాడు అని భూమి అంటే, ఆయన ఇప్పటికైనా ఆయన జైల్లో ఎందుకు ఉండాలి భూమి? అపూర్వనే చంపిందని నేను సాక్ష్యం చెప్తాను, పద వెళ్ళి విడిపించుకుందాం అని శారద అంటే, ఏదైనా సాక్ష్యం కావాలి అత్తయ్య, మీరు నోటి మాటగా చెప్తే నాన్న కూడా వినే పరిస్థితిలో లేరు. బాగైనా ఆ కెమెరాని నేను తీసుకొస్తాను, సాక్ష్యం చూపిస్తాను అత్తయ్య, అంతవరకు కొంచెం ఓపిక పట్టండి అని భూమి అంటే, అంతకుముందే నేను ఆయన్ని చూడాలి భూమి అని శారద అంటుంది. శారద మీరా ఒకేసారి కానిస్టేబుల్ దగ్గరికి వెళ్తారు. ఎవరు మీరు అని కానిస్టేబుల్ అడగటంతో, నేను మా వారిని చూడ్డానికి వచ్చాను కృష్ణప్రసాద్ గారు అని మీరా చెప్తే, మరి మీరు అని శారదని కానిస్టేబుల్ ప్రశ్నిస్తూ ఉంటారు. నేను కూడా వారిని చూడ్డానికే వచ్చాను, ఆయన మా శ్రీవారు అని శారద చెప్తుంది. మీ శ్రీవారు ఆ ఏడుకొండల వారు కానీ ఎవరైనా కానీ మీరు చూడ్డానికి వీల్లేదు, అసలే ఈ కేసు విషయంలో మా ఎస్పీ గారు చాలా సీరియస్గా కోపంగా ఉన్నారు అని కానిస్టేబుల్ అంటే, నేనెవరో తెలుసా? శరత్చంద్ర గారి చెల్లెల్ని. నువ్వు కనుక మా వారిని చూపించకపోతే ఏం చేస్తానో తెలుసా? మా అన్నయ్య ఏం చేస్తాడో తెలుసా అని మీరా వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తుంది. అయ్యో మేడం, మీరా నన్ను క్షమించండి మేడం, మా ఎస్పీ గారు రాకముందే మీరు చూసుకొని వెళ్ళిపోండి మేడం, నేను ఏదో ఒక రకంగా మేనేజ్ చేసుకుంటాను అని కానిస్టేబుల్ ఇద్దరిని కూడా లోపలికి తీసుకువెళ్తాడు. కేపీని చూసి ఇద్దరు బోరున ఏడ్చేస్తూ ఏమండి ఏమండి అని పిలుస్తూ ఉంటాడు. కేపీ లేవబోతూ కింద పడిపోతాడు. శారద మీరా అని పిలుస్తూ ఉంటే ఇక కేపీని చూసి ఇద్దరు ఏడుస్తూ ఏంటండి ఈ పరిస్థితి మీకు, మీరు శోభాచంద్రన్ చంపటం ఏంటి అని మీరా శారద ఇద్దరు ప్రశ్నిస్తూ ఉంటారు. కేపీ స్పృహ కోల్పోవటంతో వాటర్ చల్లి ఏమండి కళ్ళు తెరవండి అని శారద పిలుస్తూ ఉంటుంది. ఇక కేపీ మెల్లమెల్లగా కళ్ళు తెరిచి చూస్తూ ఉంటే అప్పుడే సరిగ్గా సూర్య అక్కడికి వస్తాడు. ఏంటి మీరిద్దరూ వచ్చి చూస్తున్నారా? ఓహో, ఇతగాడికి ఇద్దరు భార్యలు, ఇటువంటి వాడు హత్యలు చేయక ఇంకేం చేస్తాడు అని మళ్ళీ బ్యాడ్గా మాట్లాడుతూ ఉంటారు. అయ్యో ఇన్స్పెక్టర్ గారు, మా ఆయన ఏ తప్పు చేయలేదు, అలా మాట్లాడకండి అని శారద దండం పెడుతూ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. మీరా కూడా అవును మా ఆయన ఏ తప్పు చేయలేదు నమ్మండి అని వేడుకుంటూ ఉంటే ముందు మర్యాదగా మీరిద్దరి ఇక్కడి నుంచి వెళ్తారా లేదా అని సూర్య అరుస్తూ ఉంటారు. అది కాదండి, మా ఆయన్ని వదిలేయండి, ఏమీ చేయకండి అని ఇద్దరు వేడుకుంటున్నా కూడా అసలు మీరు ఇక్కడి నుంచి వెళ్తారా లేకుంటే మేము మా కానిస్టేబుళ్లతో మిమ్మల్ని బయటికి గెంటేయమంటారా? నేను కనుక గెంటేయిస్తే నేను బ్యాడ్ అయిపోతాను, మర్యాదగా వెళ్ళిపోండి అని గట్టిగా అరవటంతో చేసేదేమీ లేక ఇద్దరు బయటికి వచ్చేస్తారు. ఇక శారద కారు ఎక్కుతూ ఉంటే నేను మీతో మాట్లాడాలి అని మీరా అంటుంది. ఏంటో చెప్పు మీరా అని శారద అంటంతో ఆయన శోభాచంద్ర గారిని చంపటం ఏంటి, నేను నమ్మను కాక నమ్మను, ఆయన్ని మనం విడిపించుకోవాలి అని మీరా అంటే కానీ అతను విడవనని చెప్తున్నాడు కదా అని శారద అంటుంది. మీ కొడుకు గగన్ ఉన్నాడు కదా, మీ గగన్ వల్లే సాధ్యమవుతుంది, నువ్వే చెప్పు అని మీరా వేడుకుంటూ ఉంటుంది. మా అన్నయ్య కూడా ఈయన చంపేశారనే నమ్ముతున్నారు కాబట్టి గగన్ మాత్రమే ఆయన్ని విడిపించగలరు అని మీరా అంటే నీకు గగన్ గురించి తెలిసిందే కదా మీరా, ఈయనంటే చాలా ద్వేషం, మా గగన్ కూడా ఈయనే చంపేశారని నమ్ముతున్నారు అని శారద అంటుంది. కానీ నువ్వంటే గగన్కి ఎంత ప్రేమో కూడా నాకు తెలుసు, నీ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది, గగన్కి చెప్పు విడిపించు అని మీరా వేడుకోవటంతో సరే నేను ప్రయత్నిస్తాను, నాకు కూడా ఆయన బయటికి రావటమే కదా కావాలని శారద చెప్తుంది. తర్వాత భూమి ఆ కెమెరా రిపేర్కి ఇచ్చిన షాప్ దగ్గరికి వెళ్ళటంతో మూసేసి ఉంటుంది. పక్కనే ఉన్న వేరొక షాప్ దగ్గరికి వెళ్ళి ఆ షాపు తెరవలేదేంటి అని అడగటంతో అయ్యో అతను అసలు సరిగ్గా షాపే తెరవడమ్మా, ఎప్పుడు ఫంక్షన్లకు వాటికి వీటికి ఫోటోలు తీయటానికి వెళ్తూ ఉంటాడు, ఎప్పుడో ఒకసారి మాత్రమే తెరుస్తూ ఉంటాడు అని చెప్పటంతో అయ్యో నేను కెమెరాకి నేను రిపేర్కి ఇచ్చాను, నాకు చాలా అవసరం, ఎలా ఇప్పుడు ఏదైనా ఫోన్ నెంబర్ ఉందా అని భూమి అడగటంతో అతని ఫోన్ నెంబర్ నాకు తెలీదమ్మా, ఒక పని చెయ్యి, నీ ఫోన్ నెంబర్ ఇచ్చేసి వెళ్ళు, అతను షాప్ ఓపెన్ చేసినప్పుడు నేను నీ నెంబర్కి కాల్ చేసి చెప్తానని అతను చెప్పటంతో అలాగేనని భూమి ఫోన్ నెంబర్ ఇచ్చి చాలా బాధగా ఇక శరత్చంద్ర ఇంటికి బయలుదేరి వెళ్ళి శోభాచంద్ర ఫోటోపై ఒట్టు వేసి కేపీ మామయ్య శోభాచంద్ర అమ్మని చంపలేదని ప్రమాణం చేసి చెప్తుంది.